హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ స్ట్రీట్లో మన షాప్ అండి. ఒకవేళ రాగలరంటే స్క్రీన్ నెంబర్ని సంబంధించింది మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈరోజు వీడియోలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తెచ్చామండి. ఈరోజు వీడియోలో ఫస్ట్ స్టార్టింగ్ వచ్చి డోలా శారీ కలంకారీలో
ఓకే,
లేటెస్ట్ డిజైనర్ శారీ అండి. ఇది మార్కెట్లో కొత్త కొత్తగా ట్రెండింగ్లో వచ్చిందండి. ఇది పళ్ళు అండి.
పళ్ళు,
ఇది వచ్చి శారీ అండి. చాలా క్లాస్ కలంకారీ డిజైన్ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. ఇది వచ్చి బ్లౌజ్ అండి.
బ్లౌజ్
రేట్స్ కూడా చాలా రీజనబుల్గా వచ్చినాయండి. ఇవన్నీ మార్కెట్లో 550 నుంచి 600 ప్లస్ రేంజ్ వస్తున్నాయి మేడం. తక్కువ మాత్రం ఎట్టి పరిస్థితులు రావండి. అట్లాంటిది మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 399 మేడం.
399.
ఓన్లీ 399 మేడం. 4 చక్కటి కలర్స్ వచ్చినాయండి. ఇది చూడండి, చాలా క్లాస్ కలర్స్, 4 కలర్స్
ఇవి కస్టమైజేషన్ కూడా బాగుంటుందండి. లాంగ్ ఫ్రాక్స్ కి,
చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి ఇవన్నీ.
లెహంగాస్ కి కానీ అలా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. ఏదైనా 399, only 4 colours.
399 madam, only 399. Yes madam, only 4 colours madam. దీంట్లో original crepe saris అండి, డిజైనర్ క్రేప్.
Okay ఓకే,
యాక్చువల్లీ ఇవన్నీ 650 నుంచి 700 ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. తక్కువ క్వాలిటీ ఉంటుందండి.
అసలు భలే ఉందండి. మిల్కీ వైట్ మీద బటర్ఫ్లైస్
ఎస్ మేడం, చాలా క్లాసీ లుక్ ఇస్తుందండి ఇది. ఒరిజినల్ క్రేప్ చాలా మెత్తగా ఉంటాయండి అసలు. ఇది హయ్యెస్ట్ క్వాలిటీ క్రేప్ అంటారు ఇది. ఇవన్నీ 600 650 రూపాయల క్వాలిటీస్ అండి. మనం ఇప్పుడు ఏంటంటే దీంట్లో కొద్దిగా లైట్గా ఏదో సూక్ష్మ రూపాలు వస్తాయండి, మిస్ప్రింట్స్ అంటారు వాటిని. డ్యామేజ్ కాదండి, చిన్న చిన్న ఏమైనా మిస్ప్రింట్స్ రావచ్చు. ఫస్ట్ శారీ అంటే మనకి ఏం ఇలా కనపడలా, బట్ ఏమైనా వస్తుందండి, స్మాల్ మిస్టేక్ మాత్రం వస్తుంది. అంటే హోల్స్ అనేది ఏమి రావు, అయితే చిన్న మిస్ప్రింట్స్ మాత్రం రావాల్సింది వస్తుంది. చీర మాత్రం 6.30 కటింగ్ పెద్దగా ఉంటాయి, పక్కా కూడా బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి.
పక్కాగా ఉంటుంది.
అటువంటి శారీస్ని మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీస్ అయినా తీసుకుని మేడం 1000కి 4 ఇస్తాం మేడం.
1000కి 4.
1000కి 4 మేడం. ఇవి అన్ని లిమిటెడ్ స్టాక్ వస్తాయండి మేడం. ఒక్కసారి మీకు 3-4 చీరలు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. ఎంత అందంగా ఉంటాయండి అసలు మీరు మిస్ చేయలేరండి, ఎంత బాగుంటాయి ఈ శారీస్.
ఓకే,
చూడండి ఎంత బాగుంది.
సూపర్ అండి. 1000కి 4 క్రేప్ చీరలు.
ఇదేమో లంగావోణి స్టైల్ వచ్చిందండి.
ఓకే,
అసలు ఎక్సలెంట్గా ఉంటాయండి. సింగిల్ మాత్రం 300 తక్కువ నేను ఇవ్వలేనండి. ఇదిగోండి చూడండి, ఇది కొద్దిగా మరక వచ్చింది చూస్తున్నారుగా.
అవును.
అట్లా ఏదైనా చిన్న మిస్టేక్ రావచ్చు, కానీ ఆ చిన్న తప్పుకి మనం ఎంత తగ్గిస్తామంటే సో చీర హాయిగా ఇక లోపల దోపుల్లో వెళ్ళిపోతుంది మేడం దోపేటప్పుడు. ఇది వచ్చి బ్లౌజ్ మేడం.
బ్లౌజ్.
సో ఇట్లా మనం ఒక 3-4 చీరలు ఒక శాంపుల్కి ఓపెన్ చేస్తే మీకు ఐడియాగా వస్తుంది, ఇంత మంచి బ్రాండెడ్ క్వాలిటీ ఇంత తక్కువ రేట్లో మేము ఇస్తున్నామని మీకు ఈజీగా క్లియర్ కట్గా ఐడియాస్ వస్తాయి అన్నమాట. ఇది వచ్చి థర్డ్ శారీ.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి, కొరియర్ కూడా చేస్తారండి. Nirmala silks Vijayawada.
థర్డ్ శారీ అండి.
బాగుందండి అసలు, ఇది బార్డర్ లెస్ వచ్చింది.
పెద్ద పెద్ద డిజైన్స్ వస్తాయండి, అసలు చాలా అందంగా ఉంటాయండి అసలు.
వావ్.
చూడండి, నాకంటే ఈ చీర అసలు ఏమి తేడా అనేది కనపడట్లేదు మేడం. చూడండి మీరే కావాలంటే అస్సలు ఏ మాత్రం తేడా లేదు. అయినా మనకి కేవలం 250 అంటే ఇవాళ ఏది మామూలు సిల్క్ చీర రాదండి. అట్లాంటిది heavy quality crepe, original crepe అండి. అట్లాంటి క్వాలిటీస్ వస్తున్నాయండి. వీటిలో మనం డిజైన్స్ కూడా షేర్ చేస్తామండి, ఎందుకంటే ఈ ఆన్లైన్ పర్పస్ మీద మనకి చాలా అందంగా ఉంటాయి చూడడానికి, వాళ్ళ సెలెక్షన్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. సో అందువలన మనం డిజైన్స్ కూడా పెడతాము. ఇది చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి.
ఏవైనా 1000కి 4 శారీస్.
1000కి 4, 4 తీసుకున్న వాళ్ళకి మాత్రం 1000 4, సింగిల్ మాత్రం 300 తక్కువ నేను ఇవ్వనండి. ఇదిగోండి క్రేప్ గ్రే కలర్
అసలు మంచి మంచి కలర్స్, డిజైన్స్ భలే వచ్చాయండి. రెగ్యులర్ వేర్కి సూపర్ ఉంటుంది. వర్కింగ్ ఉమెన్స్కి అయితే అసలు వెరీ యూస్ఫుల్ అండి. బాగుందండి అసలు.
డిజైన్స్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఒక్కసారి కూడా మేము మనకి వదులుబుద్ధి కాదండి, ఎంత మంచి క్వాలిటీస్ అండి. అన్ని మంచి నిండు నిండు కలర్స్ ఇచ్చారు, డిజైనర్ కలర్స్ ఇచ్చారు. లాంగ్ ఫ్రాక్స్ కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు మేడం, నో డౌట్. గౌన్ లాగా లాంగ్ గౌన్స్ కి చాలా బాగుంటాయండి.
అవును,
చూడండి, ఇది మాత్రం ఇంకా స్పెషల్గా ఉంది శారీ. ఒకసారి ఇది కూడా చూద్దాం. ఇప్పుడు నేను 3 శారీస్ వేస్తే ఒక్క శారీ కొద్దిగా మిస్ప్రింట్ కనపడింది. ఈ శారీ కూడా ఊరికనే ఒకసారి చూద్దాం. చూడండి ఎంత బాగుంది,
అసలు కస్టమైజేషన్ కూడా సూపర్ ఉంటుందండి శారీ.
లంగావోణి స్టైల్ ఎక్సలెంట్గా ఉంది.
లంగా ఓణి స్టైల్.
సరే ఎంత బాగుందో క్లాత్ షైనింగ్ చూస్తే వదిలిబుద్ధి కాదండి. ఇవి రోజు వచ్చే ఐటమ్స్ కాదండి. సో ఇదిగోండి బ్లౌజ్ అండి. సో ప్రతి శారీకి గ్రేడేషన్ బాగుంటుంది ఈ కంపెనీది. సో ఇవన్నీ మనం ఈ రేంజ్లో తెప్పించాం అనమాట. ఇదేమో బండల్ వైజ్ కూడా వస్తాయి మేడం.
సో అమ్ముకునే వాళ్ళకి బండల్ వైజ్ కూడా ఇస్తున్నాం అనమాట. బట్ రేట్ మాత్రం రూపాయి తగ్గించమండి. 1000కి 4లో ఇలా బండల్ వైజ్ వస్తాయి బండిల్స్.
ఓకే, 1000కి 4, సింగిల్ కావాలంటే 300.
300 అండి. ఎందుకంటే దీనిలో మెయిన్ మెయిన్ కలర్స్ ఏరేస్తే మాకు బాగా లాస్ట్లో మిగిలిపోతున్నాయండి.
ఓకే,
సో ఇట్లా బండల్ వైజ్గా ఎవరైనా వీడియో కాల్స్ పెడితే మేము వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో కాల్స్లో బుకింగ్ చేసుకోవచ్చు హాయిగా చక్కగా. ఇవన్నీ డిజైన్స్ వస్తాయన్నమాట. బాగా జారిపోతున్నాయి,
క్వాలిటీ కూడా అసలు హెవీగా ఉందండి, బాగుంది అసలు.
బాగా హెవీ అండి, బాగా హెవీ జారిపోతున్నాయి అసలు చేతిలో కూడా ఉండట్లా. బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్లెయిన్ శారీ వచ్చి డిజైనర్ బ్లౌజ్, మంచి మగ్గం వర్క్ బ్లౌజ్ వచ్చిందండి చూడండి. ఇదంతా ప్లెయిన్ శారీ అండి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఇదంతా డిజైనర్ బ్లౌజ్.
ఓకే,
ఇవన్నీ మీకు మార్కెట్లో 800 900 తక్కువ ఎక్కడ దొరకదండి, గ్యారంటీకి ఇస్తున్నాము. ఓన్లీ సింగిల్ సెట్ అని మనం తగ్గించిస్తాం మేడం. ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 599.
599,
599లో డిజైనర్ బ్లౌజ్.
599 రూపాయలండి. సింగిల్ శారీ దగ్గర నుంచి మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కొరియర్ చేస్తారండి. నియర్ బై ఉన్న వాళ్ళు చక్కగా రండి, వస్తే కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. ఇప్పుడిప్పుడే శారీ బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తున్నాము, సో శారీస్ ఎక్కడ తీసుకోవాలి అనేది మీకు తెలియకపోయినా చక్కగా ఈ షాప్కి రావచ్చండి. మంచి ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా మిగులుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక వీటిలో ఇవన్నీ కలర్స్ అండి. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవాలండి. లిమిటెడ్ స్టాక్ కాబట్టి వెంటనే మూవ్ అయిపోతుంది.
ఇది చూడండి కలర్స్ అన్ని.
Okay
only 599.
okay
sari వచ్చి డిజైనర్ పీకాక్ శారీ అండి.
ఓకే
మంచి వర్క్ ఐటమ్ అండి. చాలా మంది కొద్దిగా లిటిల్గా వర్క్ అడుగుతా అనమాట. చూడండి ఎంత క్లాస్గా ఉందో.
ఓకే,
యాక్చువల్లీ ఫస్ట్ ఇవన్నీ 800 900 అమ్మిన ఐటమ్స్ అండి. ఇప్పుడు మన దగ్గర ఓన్లీ సింగిల్ సెట్లో ఆఫర్స్ వచ్చినాయి మేడం. ఏ శారీని తీసుకున్నాను ఓన్లీ 499కి ఇస్తున్నాం మేడం.
499.
499. వీటిలో కలర్స్ వస్తాయి మేడం. సార్ కలర్స్ చూపిస్తాను. ఇది వచ్చి సెకండ్ కలర్, ఇది వచ్చి third colour,
మొత్తం కూడా మంచి డార్క్ షేడ్స్ అండి. పికాక్ లో కూడా మనకి ఇట్లా షుగర్ క్రిస్టల్ లాగా వచ్చేసి.
fourth colour, fifth colour. So ఇది డిజైన్ ఒక్కటే హైలైట్ అయ్యే ఎక్కువ రేంజ్ అండి. ఇది కూడా మనం 499. యాక్చువల్లీ ఇది 1000 రూపాయలు చీరండి.
ఇది క్రేప్ మీద వేసారండి, మామూలు కాదు, క్రేప్ మీద ఉందండి.
క్రేప్ మీద. ఓకే
బ్లౌజ్ కూడా హెవీగా వచ్చాడు. ఇది బ్లౌజ్ అండి. బట్ ఇది కూడా మనం ఒక్క శారీ సింగిల్ అని 499కి ఇస్తున్నామండి. డిజైనర్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే
ఇవన్నీ మనం 650 పై రేంజ్ అమ్మిన శారీస్ అండి. సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయి అన్ని. చూడండి, ఇది వైట్ అండి, ఆర్గంజా వైట్, కంచి బార్డర్ వస్తుందండి.
ఓకే.
ఇవన్నీ మనకి ఆఫర్స్లో వచ్చినాయి అన్నమాట. ఈ శారీ మొత్తం ఇలా వచ్చి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ముందే వచ్చిందండి, సో బ్లౌజ్ వెనకాల వస్తుంది. ఇవన్నీ ఏంటంటే సింగిల్ సింగిల్ శారీస్ వల్ల మనం ఇప్పుడు ఇది క్లియరెన్స్ సేల్ వచ్చాం మేడం. ఏ శారీని తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 365కి ఇస్తున్నాం మేడం.
365.
ఓన్లీ 365 అండి. లిమిటెడ్ డిజైన్స్ అండ్ కలర్స్ వస్తున్నాయి. మీకు పెట్టుబడి కంటే ఈ ఐటెం చాలా హైలైట్ అవుద్దండి. చూడండి,
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు. ఏదైనా 365 అంతే.
365 ఓన్లీ.
నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేయండి. లేకపోతే నియర్ బై ఉన్నాము అంటే వచ్చి కూడా మీరు కలెక్ట్ చేసుకోవచ్చు శారీస్.
మల్బరీ పట్టు,
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ప్యాటర్న్ సపరేట్గా వస్తున్నాయండి. సూపర్ అండి.
బ్లాక్ శారీ చాలా బాగుందండి. డిజిటల్ పట్టు, టిష్యూ పట్టు,
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి మొత్తం.
చాలా డిజైన్స్ వస్తాయండి. ఎందుకంటే ఇవన్నీ చూపిస్తున్నాం, ఆన్లైన్లో మీరు చక్కగా సెలెక్షన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
సూపర్ అండి, భలే వచ్చాయండి. 365. ఇది బాగుంది అసలు, రాణి పింక్.
చక్కగా ఉంటాయండి అసలు.
చూస్తున్నారు కదండి కలెక్షన్ అంతా కూడా, ఏదైనా తీసుకోవచ్చు. 365 రూపాయలండి, 365.
సో ఇవన్నీ డిజైన్స్ మేడం, ఏవైనా తీసుకోండి, ఓన్లీ 365.
ఓకే,
Cotton madam,
Pure malai cotton.
దీనికి గంజి అస్సలు అవసరం ఉండదు. శారీ ఇట్లా పళ్ళు వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్, సేమ్ క్యాట్లాగ్ పీసెస్ అండి. ఇవన్నీ 495 నుంచి 500 ప్లస్ రేంజ్ శారీస్ అండి. ఇప్పుడు మన సింగిల్ శారీ అయినా సరే మనం 425కి ఇస్తున్నాం madam.
425.
Yes madam, only 425. Designs వస్తాయి.
కాటన్ శారీస్ అండి. సో చూస్తున్నారు కదా, saree with blouse.
Yes madam, saree blouse టోటల్గా 8 to 10 designs వస్తాయి అన్ని. ఏ శారీ తీసుకున్నాను ఓన్లీ 425 మేడం. చూపెట్టే ఐటమ్ డిజైనర్ ఉప్పాడ పట్టండి మేడం.
ఓకే,
ఇవి లక్ష బుట్ట ఉప్పాడ.
సూపర్ ఉందండి.
యాక్చువల్లీ ఇవన్నీ 2000 ప్లస్ రేంజ్ అండి. బట్ ఏంటంటే ఇప్పుడు 1 1 శారీస్ ఆఫర్లు వచ్చినాయి. సో సేమ్ డిజైన్స్ అనేది ఏవి రావు. ప్రతి శారీ ప్రతి డిజైన్ వస్తుంది, కలర్స్ కూడా మారుతాయి అన్నమాట. ఇది బ్లౌజ్ మేడం. ఇవన్నీ యాక్చువల్లీ 1400 1500 రేంజ్ అమ్మింది. బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ వల్ల మనకి కంపెనీ వాళ్ళు తగ్గించి ఇచ్చారు మేడం. ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ రేట్ మేడం, ఏ శారీ తీసుకోండి కేవలం 850కి ఇస్తున్నాం మేడం.
850.
Yes madam. ఇది చూడండి, ఇది పళ్ళు, ఇది బార్డర్.
వావ్,
చాలా చక్కగా హై క్వాలిటీ అండి. సెకండ్ క్వాలిటీ కావండి మన దగ్గర, అసలు సెకండ్ క్వాలిటీ అనేది రాదండి. స్మాల్ బార్డర్ వచ్చింది, ఇది బిగ్ బార్డర్ వచ్చింది మేడం. Big border
ఏదైనా 850 రూపాయలండి.
850 మేడం.
ఓకే,
ఇప్పుడు దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి చూడండి. పళ్ళు వచ్చి శారీ గ్రీన్ బార్డర్, ఇది కల్నేత షేడ్,
వావ్,
జింకల్ బార్డర్, ఇది కూడా ఉప్పాడది. ఇది పళ్ళు వస్తుంది.
పర్లేదు. మనకి ఏదైనా అసలు డిజైన్స్ కలర్స్ మారుతూ వస్తున్నాయండి.
అన్నీ మారిపోతాయి మేడం. చూడండి, ప్రతి శారీ ఇలా ఓపెన్ చేసి చూస్తే మీకు ఈజీగా క్లియర్ క్రిస్టల్గా ఉంటుంది. ఇది మంచి ప్యూర్ కటాన్ పట్టు అంటారు మేడం.
సూపర్
అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్గా ఉన్నాయి మనకి. ఈ ఐటమ్ అనేది చాలా వీలుగా ఉంటాయి అన్నమాట.
కలర్ బాగుందండి, ఎవర్ గ్రీన్ అసలు ఈ కలర్ అయితే. చిలక పచ్చకి పింక్ షేడ్ వచ్చిందండి. సింగిల్ శారీ కూడా చక్కగా తీసుకోవచ్చండి.
ఇంకోటి గ్రీన్
దేనికి దానికే మనకి డిజైన్స్ అయితే యూనిక్ అండి. స్మాల్ బార్డర్ భలే ఉంది, గ్రే కలర్.
బార్డర్లెస్ పళ్ళు, శారీ స్మాల్ బార్డర్.
ఓకే, ఇది శారీ.
ఇది కూడా పళ్ళు, శారీ స్మాల్ బార్డర్. చక్కగా మీ కలర్ సెలెక్షన్ ఈజీగా చేసుకోవచ్చండి. ఇవన్నీ మీకు లైన్ బై లైన్ ఓపెన్ చేసి చూపిస్తాను ఒక్కొక్కటి.
నియర్ బై ఉంటే రండి అండి, nirmala silks Vijayawada అండి. మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నామండి. స్టాక్ అయితే ఫాస్ట్గా వెళ్ళిపోద్ది వీళ్ళ దగ్గర. సో చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ఇవ్వాలండి, లేకపోతే ఉండదు.
సో శాంపుల్గా ఈ కలర్స్ చూపిస్తామండి. ఇంకా షాప్లో విజిట్ చేస్తే చాలా ఐటమ్స్ ఉంటాయండి. ప్రజెంట్ మనం ఇచ్చే రేట్ అండి ఓన్లీ 850 అండి. మా దగ్గర కొత్త స్టాక్ వచ్చిందండి, కొత్త కలర్స్ వచ్చినాయండి లేటెస్ట్.
ఓకే
సో ఇవాళ వీడియో అనేది షేర్ చేస్తాను మీకు కొత్త కలర్స్ది. ప్రీవియస్ వీడియోలో మనం 1000 రూపాయలు చేసి ఇస్తున్నాం మేడం. ఇప్పుడు కూడా సేమ్ 999 చేస్తాం మేడం, సేమ్ రేంజ్.
ఓకే, పళ్ళు, ఇక ఇది వచ్చేసరికి బ్లౌజ్, శారీ సూపర్ ఉందండి.
బ్లౌజ్.
వీడియోలో కంటే ఒరిజినల్ గా చాలా బాగుందండి, ట్రూలీ చెప్తున్నా, సూపర్ ఉంది.
చాలా మంది కస్టమర్స్కి ఈ సరుకు మేము అందించలేకపోతున్నామండి ఈ ఆఫర్స్లో. సో మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. రీస్టాక్ వెంటనే మేము ఇవన్నీ యూట్యూబ్లో పెట్టేస్తాం అనమాట. సో ఒక్కసారి ఇవన్నీ డిజైన్స్ అనేది షేర్ చేస్తాం మీకు. చాలా స్పెషల్ పీస్ అండి ఇది.
ఏదైనా 999.
Yes madam.
Super అండి, భలే కలర్స్ వచ్చాయి అసలు. ఇది ఫుల్ ట్రెండ్ అండి ఇప్పుడు, గోల్డ్ చాలా బాగా లైక్ చేస్తున్నారు.
క్రీమ్ కలర్ కూడా వచ్చింది తలంబ్రాలకి స్పెషల్గా, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి ఇవి.
మంచి మంచి షేడ్స్ అండి.
పేస్టల్స్ అనేది బాగా డిమాండ్కి వచ్చినాయి ఈసారి.
ఓకే,
చూడండి డిజైన్స్ చాలా బాగుంటాయండి అన్ని.
అసలు షేడ్స్ బిగ్ బార్డర్స్ అండి, అందులో కస్టమైజేషన్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇది చాలా ఎక్సలెంట్గా అండి ఈ శారీ. మాకు ఒకసారి ఓపెన్ చేద్దాం ఇది కూడా. యాక్చువల్లీ ఇవి 2500 అండి చీర. మనకి సింగిల్ పీస్ అని ఇది ఇచ్చేసాడు ఇది.
ఓకే,
అసలు ఈ రేంజ్ ఎక్కడ రాదండి.
ఇది కట్ చేయండి.
కచింగ్ పాయింట్.
ఇది ఉప్పాడ పట్టు టైప్ లో వచ్చింది. సూపర్ అండి.
లావెండర్ కలర్, ఇది మాత్రం ఎక్సలెంట్, చాలా ఎక్సలెంట్ కలర్ ఉంది ఇది కూడా.
వీడియోలో కన్నా ఒరిజినల్ గా ఖచ్చితంగా చాలా బాగున్నాయండి. వీడియోలో అయితే లైట్ వేరియేషన్ ఉంది అంతే, బట్ కలర్స్ అన్ని సూపర్ ఉన్నాయండి, మంచి బ్రైట్ గా.
ఓపెన్ చేస్తే మనం చూడండి ఎంత కలకలాడుతుందో. ఒక్కసారి ఇది కూడా ఓపెన్ చేస్తాను అండి, చూడండి ఎంత క్లాస్గా ఉంది.
That big borders. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజ్, ఇక ఇదంతా శారీ.
చాలా హైలైట్ అవుతున్నాయి పూజ, ఎంత క్లాస్గా ఉన్నాయి అసలు. ఇది కూడా ఒక ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా 4-5 శారీస్ ఓపెన్ కావాలని చేస్తానండి, మీకు ఐడియా వస్తుంది అసలు క్వాలిటీ అనేది ఏంటో అనేది. ఇది చూడండి ఎంత బాగుంది ఇది.
సూపర్ అండి అసలు.
ఈ 1400-1500 తక్కువ గ్యారంటీకి ఎక్కడ దొరకదండి. ఎంత గ్యారంటీకి ఇస్తున్నా ఓన్లీ అంటే మనకు ఆఫర్స్లో రెగ్యులర్గా ఇస్తున్నారు కంపెనీ వాళ్ళు. మొత్తం మన డీలర్షిప్ అని ఈ రేటుకి ఇస్తారు అనమాట. లైక్ మీకు బయట అంటే 1400 తక్కువ రావండి ఎట్టి పరిస్థితిలో. చాలా డిజైన్స్ వచ్చినాయండి, చాలా అంటే చాలా డిజైన్స్.
కలెక్షన్ అసలు మామూలుగా లేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ సపరేట్ గా భలే వచ్చేయండి.
లావెండర్ కలర్ చూడండి ఎంత క్లాస్ ఉంది.
వా, సూపర్ కలర్ అండి అసలు ఇది.
పళ్ళు ఇది
లావెండర్ కి పింక్ వచ్చింది అనమాట.
పింక్ వచ్చిందన్నమాట.
ఓకే, ఏదైనా 999.
హైలైట్ కలర్, ఇంకా హైలైట్. సో ఇవన్నీ డిజైన్స్ చూపిస్తాను. షాప్లో విజిట్ చేస్తే మా దగ్గర 300 డిజైన్స్ ఉన్నాయండి. ప్రతిదీ పెట్టాలంటే అవ్వట్లేదని షార్ట్లో ఇవి చూపిస్తాను అనమాట.
ఏదైనా 999.
999. ఇంకొక కలర్ అండి. ఇవన్నీ చూపిస్తే ఇంకా 200 ఉన్నాయి నా దగ్గర.
ఓకే, సూపర్ అండి, భలే వచ్చే కలర్స్ కూడా.
అదే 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 ఇది మాత్రం స్పెషల్ పీస్ అండి. ఒకసారి ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే, ఏదైనా 999.
శారీ అండి.
ఓకే,
చాలా క్లాసిక్ లుక్ అండి ఇవన్నీ. ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ వస్తాయండి.
డిజైనర్ లెనిన్.
ఇవన్నీ 900 ప్లస్ రేంజ్ అండి.
ఓకే,
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేంజ్ మేడం, ఏ శారీని తీసుకోండి కేవలం 550కి ఇస్తున్నాం మేడం.
550.
550 కేవలం. వీటిలో ఒక్క డిజైన్ రాదండి, డిజైన్స్ అన్నీ చాలా మారుతాయి అన్నమాట. ఈ శారీ ఓపెన్ శారీ చూస్తారు కదా, డిజైన్స్ అనేది చాలా మారుతాయి. ఒక్క లెనిన్ శారీ అని రాదండి, డిజైన్స్ అన్ని డిఫరెంట్ వస్తాయి.
ఓకే,
ఇక్కత్ సిల్క్ వస్తాయి. ఇక్కత్ సిల్క్
ఎంత పడుతుంది అసలు ప్రైస్ అండి?
ఏ శారీనా 550 మేడం, ఏవైనా తీసుకోవచ్చు వీటిలో. డిజైనర్ ఇక్కత్ సిల్క్ శారీ ఓపెన్ చేద్దాం.
వావ్,
ఇది సెల్ఫ్ ప్రింట్ వచ్చి డిజైనర్ బ్లౌజ్.
బార్డర్ లో కూడా స్టోన్ వర్క్ వచ్చింది.
Yes madam,
ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇక శారీ అంతా కూడా ఇలా సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చిందండి, Plane అయితే కాదు.
yes madam. లెనిన్ అండి. వాయా దీనిలో కాపర్ కూడా వచ్చిందండి. లెనిన్ బ్లాక్ వచ్చిందండి.
బ్లాక్ కూడా.
Linen crush
wow, ఇది బాగుందండి గ్రే కలర్ మీద. బోర్డర్స్ కూడా అసలు పట్టు స్టైల్ బోర్డర్స్ లాగా వచ్చాయండి, బిగ్ బోర్డర్స్. మ్యారేజ్ సీజన్ కాబట్టి చిన్న ఫంక్షన్స్ కైనా కూడా మీరు కట్టుకెళ్తే కూడా చాలా బాగుంటుంది. ఏవైనా 550. అసలు బిగ్ బోర్డర్స్ అండి, భలే వచ్చాయి అసలు sarees.
550. అన్ని బిగ్ బిగ్ బార్డర్స్. ఇవన్నీ డిజైన్స్ అండి. ఏ సైజ్ తీసుకుని మేడం కేవలం అంటే కేవలం 550.